హాయ్ అండి, సర్వైకల్ క్యాన్సర్ గురించి మాట్లాడుతాం. సర్వైకల్ క్యాన్సర్ ఎందుకు వస్తుంది, ఎలా ట్రీట్ చేయాలి, ఎలా డిటెక్ట్ చేయాలి, సిమ్టమ్స్ ఏంటి, ప్రివెంట్ చేయొచ్చా అంటే, cervical cancer is the fourth most common cancer in the world and మనం తొందరగా డిటెక్ట్ అయితే దానికి ప్రివెన్షన్ కూడా ఉంది. సర్వైకల్ క్యాన్సర్ ఎందుకు వస్తుందంటే మెయిన్లీ హ్యూమన్ పాపిలోమా వైరస్ అంటే హెచ్పివి వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే అబ్నార్మల్ యూట్రైన్ బ్లీడింగ్ అంటే చాలా ఎక్కువ బ్లీడింగ్ అయిపోవడం, సైకిల్స్ మధ్య బ్లీడింగ్ అవ్వడం, ఫౌల్ స్మెల్లింగ్ డిశ్చార్జ్ అంటే చాలా స్మెల్తో కూడిన డిశ్చార్జ్ రావడం, అలాంటివి సిమ్టమ్స్ ఉంటాయన్నమాట. ఎందుకు వస్తుంది అంటే if they have multiple sexual partners లేదా ఎనీ ఇన్ఫెక్షన్స్ అనమాట, సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా, హ్యూమన్ పాపిలోమా వైరస్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా, స్మోకింగ్ చేసినా కూడా. ఎలా డిటెక్ట్ చేయాలి అంటే వెరీ ఈజీ మెథడ్ ఏంటంటే ప్యాప్స్మియర్. ప్యాప్స్మియర్ తీసుకుంటే సర్వైకల్ క్యాన్సర్ గురించి మనకి తెలిసిపోతుంది. ట్రీట్మెంట్ అనేది either radiotherapy, chemotherapy or surgery ఉంటుంది అనమాట, స్టేజ్ ఆఫ్ the disease బట్టి. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఇప్పుడు మనం ఎలా ప్రివెంట్ చేసుకోవాలి అంటే స్క్రీనింగ్ ఫర్ సర్వైకల్ క్యాన్సర్. ఎందుకంటే ఈ క్యాన్సర్ని మనం డిటెక్ట్ చేసుకోగలిగితే ప్రివెంట్ చేయడం చాలా easy. So twenty one years దాటిన వాళ్ళందరూ లేదా if they sexually active twenty one years తర్వాత ప్యాప్ స్మియర్ ఎవ్రీ త్రీ ఇయర్స్కి చేసుకోవాలి. అదే థర్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు హెచ్పివి టెస్టింగ్ ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి చేసుకోవాలి. ఒకవేళ ప్యాప్ స్మియర్ చేసుకుంటుంటే ఎవ్రీ త్రీ ఇయర్స్కి ప్యాప్ స్మియర్ చేసుకోవాలి. ఈ స్క్రీనింగ్ అనేది సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉండాలి. సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఆపేయచ్చు అనమాట.